హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే నిక్కీ అయితే ఇలా దొల్లుతున్నాడండి. పడుకుని లేచాడు అప్పుడే. వాడు దొల్లుతున్నాడని వీడియో తీస్తున్నానని ఇంకా దొల్లుతున్నాడు. ఈరోజైతే బయటకు వెళ్ళి పని ఉందండి. నిక్కినే తొందరగా లేపాను, తొందరగానే లేచాడు. ఇంకా పాపం మత్తు అయితే వదలలేదండి, అలా అటు ఇటు తిరుగుతా మళ్ళీ కొంతసేపు చూస్తున్నాడు. ఇంకా మత్తు అయితే వదలలేదు. ఇంకాని తొందరగా అయితే ఫాస్ట్గా లేపేసంటే టిఫిన్ కూడా వేసాను, ఇడ్లీ పెట్టేశాను. వాళ్ళ డాడీకి అయితే ఊతప్పం వేసానండి. వంట కూడా ఇంకా తొందర తొందరగా చేసాను. ఏంటంటే బ్యాంకుకి వెళ్ళే పని ఉంది, 2 o'clock అలా రమ్మన్నారు. ఏంటంటే డ్వాక్రా అది అక్క వాళ్ళ ఆడపడుచు ప్రెసిడెంట్, నేను సెక్రటరీ అనమాట. మేము ఇద్దరమే ఉండాలి, ఇంకెవరు రావసరం లేదు. అందుకని ఇంకా తొందరగా 2కి రమ్మన్నారు కాబట్టి తొందర తొందరగా తెవంచుకుని, నాకైతే నిక్కీతో అవ్వదండి, వాడికి స్నానం చేయించి అన్నీ చేసి తొందరగా చేయడు, ఆటలు ఆడిస్తాడు అటు ఇటు పరిగెట్టించి. అందుకే కొంచెం తొందరగా లేపేసి టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టేశాను వాడికి. ఇదైతే వాళ్ళ డాడీకి వేసానండి. ఇడ్లీ అయితే ఆయన ఇష్టంగా తింటాడు, అందుకని ఇంక ఊతప్పం వేసేసాను. స్నానం చేస్తానంటే రాకుండా పరిగెడుతున్నాడండి. తర్వాత అయితే ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడికి అక్క వచ్చి తీసుకువెళ్తానంది బ్యాంక్ దగ్గరికి. మమ్మల్ని అయితే బావగారు వచ్చి తీసుకెళ్ళారండి. నిక్కి నేను బావగారు కూడా వస్తాం, ఈయనకైతే పని ఉందని రాలేదు. మా అమ్మ అయితే నూక ఇసురుతుంది, తిరగల మీద ఇసురుతారు కదండి, ఆ నూక మాట బాగుంటుంది. ఇసురుతుంది మాట నూక ఉప్మాకి. పిండి కూడా ఇసిరిన పిండి వస్తుంది కదా, అది ఇది బాగుంటుంది. ఇంకైతే బ్యాంకుకి వచ్చేసామండి. అక్క వాళ్ళ ఆడపడుచు మాట, తిను చిన్న ఆడపడుచు, తినే ప్రెసిడెంట్, నేను సెక్రటరీ. సెక్రటరీ నాకే ఫస్ట్ తెలియదు మాట, తర్వాత అంటున్నారు నువ్వు సెక్రటరీవి, నువ్వు ఉండాలి కంపల్సరీ అని. నిక్కి కడుపులో ఉన్నప్పుడు కూడా అలాగే వెళ్ళానండి. బెడ్ రెస్ట్ అయినా కూడా బ్యాంక్కి వెళ్ళానమాట. అప్పుడు కూడా ఫుల్ బెడ్ రెస్ట్ మాట అండి. 6 months అనుకుంటాను అప్పుడు, ఇంకా కడుపులో ఉన్నాడు వీడు. అప్పుడు కూడా ఇంకా అలాగే వెళ్ళాను బ్యాంకుకి. లక్కీ నిక్కీ అయితే ఐషు వచ్చిందండి బ్యాంకుకి వాళ్ళ తమ్ముడు కోసం. వాళ్ళిద్దరు ఆడుకున్నారన్నమాట. ఇంకా వాళ్ళిద్దరికీ ఎక్కడికి వచ్చినా ఇంక ఫోన్ తీసుకుని వీడియోస్ తీసుకుని స్నాప్చాట్లో తీసుకుని పెట్టుకుంటారు.
ఇంక వాళ్ళిద్దరు ఇంకా అలా ఆడుకోవడం అండి బయటకు వస్తేనే. నా ఐషుకి అయితే పాపం అసలు ఖాళీ ఉండట్లేదండి. ఎంసెట్ రాసింది, బాగా ర్యాంక్ వచ్చింది. ఇంక కాలేజీకి పెట్టుకుందన్నమాట కౌన్సిలింగ్. ఇంకెక్కడ వస్తే అక్కడ మాట తనకి. ఇంకైతే ఇంక అసలు ఖాళీ ఉండదు. లక్కీ అయితే ఇంక 10th కాబట్టి నన్ను ఏ పెళ్ళికి పేరెంటాలకి పిలకండి అమ్మా అని చెప్తుంది. ఇంకైతే తనైతే ఇంక అస్సలు రావట్లేదు. ఉదయం 6కి వెళ్ళిపోతుంది, ఈవినింగ్ 6కి వస్తుందండి. ఇంకొచ్చిందంచి వర్కులు చేసుకుని ఇంక అసలు ఖాళీ ఉండట్లేదు పాపం. బ్యాంక్ అయిపోయిన తర్వాత అయితే అక్క నేను ఐషు నిక్కి వచ్చామండి అమ్మ వాళ్ళ ఇంటికి.
ఇచ్చేలాగా.
ఇంకా అక్కడికి వచ్చి కొంతసేపు కూర్చుని నేనైతే నైట్ వస్తాను పని ఉందని తొందరగా రాలేదు. మేమైతే ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి మళ్ళీ వచ్చేసామండి. హాయ్ చెప్పు, పైన ఆంటీ పిలుస్తున్నారు నిక్కి. ఎంత ఆంటీ పైన ఆంటీ పిలుస్తున్నారు అన్నమాట, పలకరిస్తున్నారు పైన. తర్వాత అయితే ఇంకా ఐషుతో ఆడుతున్నాడండి. అదైతే మా పిల్లలు చిన్నప్పుడు ఆల్బమ్ అన్నమాట. ఆల్బమ్ చూపిస్తే వీడియో పోయింది, అది తీసాను. కానీ ఐషు లక్కీలో చిన్నప్పుడు వీడియోస్ అండి, అది ఫొటోస్ అనమాట అవి. అందులో చిన్నప్పుడు ఫొటోస్ అన్నీ ఉంటాయి అన్నమాట ఆల్బంలోని, అవి చూస్తుంది. తర్వాత అయితే ఇంకా లక్కీ ఇంటి దగ్గర ఉంది కదా అని సర్లే అని ఇంకా లక్కీ దగ్గరికి వచ్చామండి.
My God.
వాళ్ళ తమ్ముని చూసి ఇంకా పరిగెట్టుకుని వచ్చేసింది. బండి ఆర్ని విని
అమ్మ
వర్కులు చేసుకుంటుందని వెళ్ళేటప్పటికి ఇంక బండి ఆర్ని తొందర పరిగెట్టుకుని వస్తుందన్నమాట.
కాళ్ళు కడుక్కుని వెళ్ళరా నిక్కి.
పాపం అయితే అసలు ఖాళీ ఉండట్లేదు, 10th వచ్చిన మొన్న ఖాళీ ఉండట్లేదు.
వీడు పర్లేదు, లేకపోతే బాగానే ఉంది. పొద్దు నుంచి లేదు ఇంకా ఏడవకుండానే.
తర్వాత అయితే ఇంకా లోపల ఆడుకుంటున్నారండి.
ఏ నిక్కి టెస్ట్ పేపరు చూస్తున్నాను, కంగారు పడకు.
ల్యాప్టాప్లోనైతే పుష్ప సాంగ్ పెట్టమంటున్నాడు. ఆ పుష్ప సాంగ్కి మాత్రం స్టెప్ వేసేస్తున్నాడు. ల్యాప్టాప్ ఆన్ చేయడం కూడా వచ్చేసింది వీడికి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.